వైసీపీ ప్రభుత్వం రక్తంలో మునిగిపోయింది వివేకానంద రెడ్డి హత్యను మా రోజు రాజకీయం కోసం వాడుకున్నారు అన్న విషయం నాకు ఆఖరి వరకు అర్థం కాలేదు సాక్షి ఛానల్లో అంత ఘోరంగా వివేకానంద రెడ్డి హత్య జరిగితే హార్ట్ అటాక్ అని మొట్టమొదటగా సాక్షి చాననే చెప్తుంది ఎందుకు అన్న విషయం ఆ రోజు నాకు అర్థం కాలేదు వివేకానందరెడ్డి హత్య విషయంలో ఎన్ని ఎన్ని ఆధారాలు ఉన్నప్పటికీ కూడా అదే హంతము పదే పదే ఈ ఐదు సంవత్సరాలుగా వెనుక వేసుకొచ్చాడు జగనన్న గారు ఇవన్నీ ఒక ఎంతైతే అసలు ఈ కడప ఎన్నికల్లో మళ్ళీ ఆయనకి టికెట్ ఇవ్వడము ఇంకొక ఇంత తెలిసి కూడా ఇంత ఘోరం తెలిసి కూడా ప్రజలు హర్షించరు అని తెలిసి కూడా ఎంత అహంకారం కాకపోతే మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి జగనన్న గారు టికెట్ ఇస్తారు రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డగా నేను ఏం చేయాలో ఆలోచించాను నేను రాజశేఖర రెడ్డి బిడ్డను అలాగే వివేకానంద రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు అయి ఉండి రాజశేఖర రెడ్డి గారు ప్రతికున్నంత కాలం రామరక్ష్ లక్ష్మణుడు లాగా ఎంత అన్యూన్యంగా ఉండేవాళ్ళు ఎంత నమ్మకంగా ఒకరికొకరు ఉండేవాళ్ళు ప్రజలందరూ చూశారు రాజశేఖర రెడ్డి గారి మాటను వివేకానంద రెడ్డి గారు ఎప్పుడూ జాబుతాడు అలాంటి వివేకానంద రెడ్డి గారి ఆఖరి కోరిక చివరి కోరిక నేను ఎంపీగా నిలబడాలి అని నా దగ్గరికి వచ్చి దాదాపు రెండు గంటల పాటు ఎంపీగా నిలబడాలమ్మా అని నన్ను ఎంతగానో ప్రాధాన్యపడ్డాను ఆయన చివరి కోరిక నేను ఎంపీగా నిలబడతాను నాకు అర్థం కాలేదు ఎందుకు నన్ను ఇంతగా ప్రలోభ పెడుతున్నారు ఎందుకు ఇంత జరిగినా కూడా వివేకానంద రెడ్డి మీద కట్టినట్టుగా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం వివేకానంద రెడ్డిని అభివృద్ధి చేస్తే ఈరోజు అతని అండగా నిలబడ్డవాడు జగన్ అన్నగారు మరి రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా రాజశేఖర రెడ్డి గారి తమ్ముడి విషయంలోనే నేను న్యాయం చేయలేకపోతే ప్రజలకు ఏం న్యాయం చేరు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు బిడ్డ సునీత న్యాయం కోసం ఈ రోజు వరకు కూడా కోర్టు కోర్టు తిరుగుతుంది గడప గడప తిరుగుతుంది ఎక్కడ వీలైతే అక్కడ న్యాయం చేయండి న్యాయం చేయండి ఇప్పటి వరకు కూడా అడుగుతూ ఉంది అసలు కనికరం లేదా అసలు వాళ్ళని హంతకులు అంటున్నారే అసలు మీకు హృదయం అన్నదే లేదా ప్రజలందరూ గమనిస్తున్నారు ఎంతవరకు న్యాయం ఎంతవరకు సులభమో ప్రజలు గమనించారు ఈరోజు నేను ఎంపీగా నిలబడడానికి కారణం అటు వైసీపీ పార్టీ జగనన్న గారు అవినాష్ రెడ్డిని ఎంపీగా నిలబెట్టారు కాబట్టి అన్యాయం కాబట్టి ఈ హత్య రాజకీయాలు మేం విరుద్ధం కాబట్టి ఒక హంతకుడు హంత హత్య చేపించిన వాళ్ళు మళ్ళీ చట్ట సభల్లోకి వెళ్ళకూడదు అన్న నిర్ణయం తీసుకునే ఈ రోజు నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డను కడప ఎంపీగా నిలబెట్టడం జరుగుతుంది ప్రజలందరూ ఆలోచించాలి రాజశేఖర్ రెడ్డి గారు కొడుక ఎండి రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టాలని చెప్పి జనాన్నగారు అవకాశం ఇయ్యండి అన్నారు ప్రజలు నమ్మారు ఒక్క అవకాశం ఇచ్చారు జగనన్న రాజన్న రాజ్యం తెస్తానని జగనన్న గారు రాక్షస రాజ్యం తీసుకొచ్చారు ఒక్క అవకాశం ఇవ్వండి నేను స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను అని చెప్పాడు జగనన్న గారు ఆయన యోజనాల కోసం స్పెషల్ స్టేటస్ బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టేశారు